Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మొలకల ఫర్టిలైజర్ నిజంగా అద్భుతమైన ఫర్టిలైజర్ ఇది. ఈ సమ్మర్లో ఈ ఫర్టిలైజర్ ఇచ్చారంటే మొక్కలైతే దిగుబడి అధికంగా, పువ్వులు, కూరగాయలు, పండ్లు మాత్రము చాలా ఎక్కువ వస్తాయి. ఇది ఎంత మంచి ఫర్టిలైజర్ అంటే ఒక్కసారి చేసి మొక్కలకి ఇవ్వండి, రిజల్ట్ మీరే చూస్తారు. నిజంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, బనానా ఫర్టిలైజర్ the best అని. దాని తర్వాత ఇదే నెంబర్ వన్ ఫర్టిలైజర్. మీకు చెప్పాను కదా ఈ మధ్య వీడియోలలో ఒక మంచి ఫర్టిలైజర్ ఉంది, మీకు త్వరలోనే చూపిస్తానని చెప్పేసి. దీనికోసం అయితే ముందుగా మీరు శనగలే తీసుకోవచ్చు, పెసాలు తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ రెండిట్లో ఏదైనా తీసుకోండి. నేనైతే ఈ నల్ల శనగలు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి ఈ నల్ల శనగల్ని. మనము మొలకలు అయితే ఎలా చేసుకుంటాము, మనం తినడానికి మొలకలు చేస్తాం కదా, వాటి వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీటిని వాటర్ నుంచి వడకట్టేసి ఒక క్లాత్లో, మంచి క్లాత్ అంటే మొలకలు మంచిగా రావడానికి మెత్తటి క్లాత్ తీసేసుకొని, ఇంకా నేను ఇది ఒక కేజీ వరకు చేసుకొని వన్ మంత్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే నేను ఇంకా సమ్మర్లో ఊరెళ్ళే పని ఉందని చెప్పేసి ఒక్క టూ డేస్ కోసం అయితే చేశాను. అది కూడా వన్ మంత్కు సరిపోను కూడా మళ్ళీ చేస్తాను, అది కూడా మీకు త్వరలో చూపిస్తాను. ఇలా కట్టేసుకోవాలి మొత్తం కూడా. దీనిపైన కొంచెం వాటర్ జల్లి పక్కన పెడితే అసలు చాలా ఈజీగా మొలకలు అనేది వస్తాయి. ఇలా పెట్టేసుకున్న వాటిని మనం మళ్ళీ ఈవినింగ్ టైంలో కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ తీసామనుకో ఇంకా అధికంగా మొలకలు అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా వచ్చినాయి అని చెప్పేసి. చూడండి మొలకలు ఎంత బాగా వచ్చినాయో. ఇంకా ఇది నానబెట్టినప్పుడు కొన్ని మా పిల్లలు తెలియక అవి పొట్టు అనేది తీసేసారు కొన్నిటికి, దానివల్ల కొన్ని కన వైట్గా కనిపిస్తున్నాయి, లేదంటే ఇంకెక్కువగా వచ్చాయి. ఇంకా వీటిని మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది వన్ మంత్ వరకు నిల్వ ఉండాలంటే ఎంత క్వాంటిటీ అయితే, ఇప్పుడు అర కేజీ మనం ఈ మొలకలు తీసుకున్నాం అనుకో పావు కేజీ బెల్లం యాడ్ చేయాలి. కేజీ తీసుకున్నాం అనుకో హాఫ్ కేజీ బెల్లం యాడ్ చేసి వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ పట్టిన తర్వాత బెల్లాన్ని పొడి చేసి కలపవచ్చు, లేదంటే ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను బెల్లం ఇందులోనే వేసి మిక్సీ చేస్తున్నాను. రెండిట్లో ఎట్లనైనా చేసుకోవచ్చు. ఒకవేళ కేజీ చేసుకున్నప్పుడు ఆ బెల్లాన్ని దంచేసి ఈ పేస్ట్లో కలిపేస్తే ఈజీగా కరిగిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం ముక్క వేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇది పెద్ద పెద్ద డ్రమ్ములలో చేసి పెట్టుకున్నాం అనుకో మనకు నెలల తరబడి నిల్వ అయితే ఉంటుంది. చాలా అద్భుతమైన ఫర్టిలైజర్ అన్నమాట ఇదైతే నిజంగా కూడా. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది మా గార్డెన్ గ్రూప్లో చాలామంది వాడతారన్నమాట. చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని ఈ పేస్ట్ ఉంది కదా, ఇంక ఈ పేస్ట్ ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటే, అంటే నేను ఇది మార్నింగ్ తీసిన తర్వాత ఆఫ్టర్నూన్ పట్టాను, ఈవినింగ్ మొక్కలకి ఇద్దామని. తర్వాత చూడండి ఎంత చక్కగా ఇది మొత్తం కూడా ఫర్మెంటేషన్ అయింది. ఈ పిండి అంతా కూడా పులిసిపోయింది అనమాట. ఇది సమ్మర్ కాబట్టి ఈజీగా పులిసిపోతుంది. పులిసి పులవడం వల్ల ఏంటంటే ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక చూడండి ఎంత నురుగ్గా వచ్చింది చూసారా, చాలా ఫర్మెంటేషన్ అయితే అయింది ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మనకు ఇడ్లీ పిండి ఎలా వస్తుందో అలా వచ్చింది. ఇంకా దీని అంతా కూడా నేను ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. అసలు ఎంత మంచి ఫర్టిలైజర్ ఫ్రెండ్స్, అస్సలు స్కిప్ చేయండి చేయకండి. మల్లె మొక్కలకు కానీ, గులాబీలకు కానీ, మందారాలకు కానీ, ఏ కూరగాయల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ నిజంగా ఈ ఫర్టిలైజర్ అయితే అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అదంతా తీసుకొని నేను ఒక బౌల్లోకి వేసుకొని ఇంకా గార్డెన్లోకి తీసుకొచ్చి ఈవినింగ్ టైంలోనైతే ఇంకా మొక్కలకైతే ఇస్తున్నాను. ఇదైతే ఒక మూడు బకెట్ల వాటర్లో కలిపి మొక్కలకి ఇవ్వచ్చు. నేను బకెట్లో కలిపేసి ఇంకా నల్లా ఓపెన్ తిప్పేసి ఇంకా మొక్కలకు సరిపోనైతే వాటర్ ఇచ్చాను. ఇంకా హాఫ్ బకెట్ అయితే పక్కన పెట్టేశాను అనమాట, ఎందుకంటే సరిపోయింది ఆ రోజుకి. చాలా చాలా మంచి ఫర్టిలైజర్ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నిజంగా ఇలాంటి అద్భుతమైన ఫర్టిలైజర్ ఒకటి ఉందని అయితే నిజంగా ఎంత బాగా అనిపించిందో. మీ దగ్గర పెసళ్ళు లేదా ఈ శనగలు ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి చేసేసుకోండి. అంటే సాఫ్ట్గా గ్రైండ్ అయ్యేవి ఇవే కదా, జొన్నలు ఇలాంటివి, రాగులు ఇలాంటివి సాఫ్ట్గా గ్రైండ్ అవ్వవు కాబట్టి ఇవైతే కొంచెం బాగా వస్తాయి మొలకలు అవి. ఇంకా ఇలా తిప్పేసేసి నేను అన్ని మొక్కలకైతే ఇచ్చాను. అసలు ఇది ఇచ్చిన తర్వాత, ఇది చేసి కూడా ఒక వన్ వీక్ అవుతుంది. ఇది ఇచ్చిన తర్వాత మాత్రం నిమ్మ నిమ్మకాయ మొక్క కూడా మంచిగా పూత అనేది వస్తుంది. అలాగే మన దా దాంట్లో ఇంకా ఒక ఫ్రూట్ మొక్కలు కూడా ఉన్నాయి, ప్రొమోగ్రనేట్ కానీ ఇంకా అన్నీ అవి ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, ద్రాక్ష అవి కూడా పెట్టానన్నమాట. ప్రొమోగ్రనేట్ అయితే అవే మొలకెత్తినాయి, కూరగాయలు కూడా ఇవన్నీ కూడా మొలకెత్తినాయి, బాగా వస్తున్నాయి అసలు. ఇంకా అన్ని మొక్కలకైతే ఇచ్చానన్నమాట. గులాబీలు, చామంతులు, అలాగే ఇక్కడ మందారాలు, ఈ మొక్కలు కానీ ఇచ్చాను. అసలు మన్ నేను ఒక టూ డేస్ అయితే మొక్కలకు వాటర్ వేయలేదు, కొంచెం వాడిపోయినట్టు అనిపిస్తున్నాయి మొక్కలు. కొంచెం వామ్మో ఒక్కరోజు అయిపోయినా కూడా మొక్కలు ఎంత అంటే ఎండలు బాగుంటున్నాయి కాబట్టి ఒక్కరోజు అయిపోయినా కూడా అస్సలు బాగుండట్లేదు. ఇక్కడ మందారాలకు కూడా ఇస్తున్నాను. ఇక్కడ జామ మొక్క, అలాగే గులాబీ, గులాబీలు కూడా చాలా రకాలు ఉన్నాయి కదా. కరివేపాకు, అన్నిటికీ గన్నేరు. ఇక్కడ కూడా మంద మన గులాబీలు అయితే చాలా కోసాను. ఇంకా ఇక్కడ తమలపాకు మొక్క ఉంటుంది.
నేరేడు చెట్టు, ఇందాక మీకు ద్రాక్ష అని చెప్పాను కదా, మన గార్డెన్లో నేరేడు చెట్టు కూడా ఉంది, దానికి కూడా ఇచ్చాను. అది కూడా ర్యాండమ్గానే సీడ్స్ సమ్మర్లో తినేస్తే అట్లా మొలకెత్తింది అనమాట. ఇవన్నీ చూడండి గులాబీలు చిగుర్లు వస్తున్నాయి మంచిగా, తీగ మల్లెకు. అలాగే దోసకాయ ఒకటి చాలా మంచిగా అయిందని చెప్పేసి ఇంకా అదైతే హార్వెస్ట్ చేశాను. ఇంకొక దోసకాయ కూడా ఉంది. ఇక్కడ మల్లె మొక్క కూడా ఉంటుంది, మల్లె మొక్కకు అన్నిటికీ ఇచ్చాను అనమాట. దొండ మొక్కకు అసలు ప్రతి ఒక్క మొక్కకు బనానా ఫర్టిలైజర్ని ఎలా అయితే యూజ్ చేస్తామో ఈ మొక్క కూడా అదే విధంగా యూజ్ చే ఈ ఈ ఫర్టిలైజర్ కూడా అదే విధంగా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత చూడండి మందార మొక్క ఇంత ఫస్ట్ చూపించినట్లయితే ఎంత డల్గా ఉండేనో ఇప్పుడు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో. అసలు నెంబర్ ఆఫ్ మొగ్గలు అయితే వచ్చినాయి, కౌంట్లెస్ అనమాట. అంత చక్కగా పనిచేసింది. మీ గార్డెన్లో ఏ మొక్క పూయట్లేదన్నా, పిందెలు రాలిపోతున్నాయన్నా ఈ మొ ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మీకు అసలు తిరుగు లేకుండా పువ్వులు అయితే గుత్తులుగా పువ్వులు అయితే పూస్తాయి. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఈ దీనివల్ల పుయ్యకపోతే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.